Telangana phone tapping కేసులో కీలక విషయాలు బయటకు వస్తున్నాయి. వైఎస్ షర్మిల ఫోన్ సైతం ట్యాప్ అయినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. తెలంగాణలో బీఆర్ఎస్ అధికారంలో ఉండగా అప్పటి ప్రతిపక్ష పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ నేతల ఫోన్లను ట్యాప్ చేశారు. అందులో భాగంగానే వైసీపీ అధినేత జగన్ చెల్లెలు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్న వైఎస్ షర్మిల ఫోన్లు ట్యాప్ చేశారు. అత్యంత గోప్యంగా షర్మిల మొబైల్స్ ట్యాప్ చేసి సమాచారాన్ని సేకరించారు. ఏపీలో వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో షర్మిల వాయిస్ రికార్డులు సేకరించి ఆ సమాచారాన్ని జగన్కు చేరవేసేవారు. షర్మిల ఎవరితో మాట్లాడుతుందనే సమాచారాన్ని ఎప్పటికప్పుడు అన్నకు పంపించారు. షర్మిల మాట్లాడే ప్రతి ఒక్క నేతపై నిఘా ఉంచారు. తెలంగాణలో ఓ సీనియర్ పోలీస్ అధికారి షర్మిల దగ్గరి మనుషులను పిలిపించి వార్నింగ్ కూడా ఇచ్చారని తెలుస్తోంది. దీంతో తమ ఫోన్లు ట్యాప్ అవుతున్నట్లు షర్మిల అప్పట్లోనే గుర్తించిందని సమాచారం. తాజాగా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడు స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచి మాజీ ఓఎస్డీ ప్రభాకర్రావు మరోసారి సిట్ విచారణకు హాజరయ్యారు. నాలుగోసారి సిట్ ముందు హాజరైన ఆయన్ను మరింత లోతుగా విచారించేందుకు సిట్ ప్రణాళికలు రూపొందించింది. ఇప్పటికే ఆరు వందల మంది ఫోన్ ట్యాపింగ్ బాధితుల జాబితాను అధికారులు సిద్ధం చేశారు. మొత్తానికి అధికారాన్ని అడ్డుపెట్టుకుని తెలంగాణలోని బీఆర్ఎస్ ఏపీలో జగన్కు కీలక సమాచారాన్ని పంపేవారని తెలుస్తోంది.
Avenue Senior Secondary School C B S E eight years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ. Two thousand twenty five twenty six విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి ముప్పై ఆరు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వారి సౌజన్యంతో జేఈఈ, Main, advanced coaching ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్ లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to plus two. Avenue Senior Secondary School, C B S E, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.